ఆత్మకూరు నియోజకవర్గంలో సంగం మండలం దువ్వూరు పంచాయతీలో సాయంత్రం ప్రచారం నిర్వహించారు. మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గార్ల ఎన్నికల ప్రచారంలో శ్రీ ఆనం రంగా మయూర్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు బ్రహ్మరథం పట్టారు. రంగా మయూర్ రెడ్డి మాట్లాడుతూ, వచ్చేది మన తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, పేదల పార్టీ, మన చంద్రబాబు గారి నాయకత్వంలో బడుగు బలహీన వర్గాలందరూ అభివృద్ధి చెందుతారని ఈ యొక్క కార్యక్రమంలో రంగా మయూర్ రెడ్డి గారు ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ప్రచారంలో ప్రజలందరూ బ్రహ్మరథం పట్టారు. ఎండలను కూడా లెక్క చేయకుండా ప్రచారంలో పాల్గొన్నారు.